Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లో సరుకులు అయితే అయిపోయినాయి. అలా నా హస్బెండ్ సరుకులు అయితే తీసుకొచ్చారు. ఇంకా సరుకులు నేను ఏమేమి తెచ్చుకున్నాను, నేను ఎలా సర్దుకుంటాను మొత్తం అన్నీ ఈరోజు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇది మొత్తం ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పి చూసుకోవాలి. సరుకులు పట్టి మొత్తం అన్నీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా దాని ప్రకారం చూసుకొని ఏమేమి చెక్ చేసుకొని ఈ డబ్బాలన్నిటిలో సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకా డబ్బాలన్నీ తెచ్చి పెట్టుకున్నాను. ఈ సరుకులు పట్టి సపరేట్గా ముందే తీసుకొచ్చి ఇచ్చాడు. దాంట్లో ఇంక నేను పంపించిన ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏమన్నా ఉన్నాయో రాలేదో అన్నీ ఒకసారి చెక్ చేసుకోమని చెప్పాడు. ఒకవేళ అందులో రాసిన ఏదన్నా మిస్ అయితే మళ్ళీ పట్టి చూసి తెస్తారని చెప్పేసి అలా చెప్పారు. చూసారు కదా, ఇప్పుడు ఇవైతే సోప్స్, షాంపూసు, ఇంకా వాష్కి డిటర్జెంట్ లిక్విడ్ ఇవన్నీ బట్టలకు అనమాట. సపరేట్ కవర్లో ఇచ్చారు. దాంట్లో ఇస్తే అన్నీ కలిసిపోతే మళ్ళీ స్మెల్ వస్తాయి కదా, ఇక అందుకని చెప్పి అలా సపరేట్గా కవర్లో ఇచ్చారు. వీళ్ళ ప్యాకింగ్ మాత్రం నాకు బాగా నచ్చింది. ఇంకా ఆయిల్ కూడా సపరేట్గా ఒక ప్యాకెట్లో ఇచ్చారు. ఇంక ప్రస్తుతానికి త్రీ కేజీస్ అయితే తెప్పించుకున్నాను. ఇంక తర్వాత చూద్దాంలే అన్నట్టుగా తెప్పించుకున్నాను అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ నేనైతే ఇది యూజ్ చేస్తాను, కొంచెం ఆయిల్ తక్కువ పీలుస్తుంది కదా అని చెప్పేసి. ఇంకొకటి ఓపెన్ చేసి చూసి ఇంకేంటా అని చెప్పేసి చూసి ఇక అందులో పోసుకుందాంలే అని చెప్పేసి ఓపెన్ చేశాను. ఇంకా అలా ప్యాకింగ్ మాత్రం బాగా చేశారండి. ఒక కవర్లో పెట్టి కవర్ని మళ్ళీ నాకైతే బాగా నచ్చింది, బాగా చేశారు. పచ్చి బఠానీ గ్రీన్ కలరు తెప్పించాను. ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు పచ్చి బఠానీ రాసినా వైట్ కలర్ తీసుకొస్తున్నారు. ఇంకా అందుకని చెప్పి సపరేట్గా పట్టీలో రాసేటప్పుడే గ్రీన్ కలర్ అని చెప్పి చెప్పాను. వెజిటేబుల్ రైస్ అలా ఏదన్నా చేసుకునేటప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. జస్ట్ నార్మల్ పచ్చి బఠానీ అనుకో వైట్గానే ఉంటుంది. ఆ గ్రీన్ అని చెప్పి గ్రీన్ అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పి సపరేట్గా గ్రీన్ కలర్ అని చెప్పి రాశాను. ఇక ఫస్ట్ అసలు ఏమేమి ఉన్నాయో చూసి అక్కడ అప్పుడు తర్వాత ఓపెన్ చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా అన్నీ అక్కడ పెట్టేశాను. ఇవైతే పుటాని, చట్నీస్కి అలా చేసుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పేసి ఇవి పుటాని తీసుకున్నాను. ఇంకా అలా బాక్సులు అయితే ఎక్కువ లేవు, ఇంకొన్నతో వాటితోనే అడ్జస్ట్ చేస్తూ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకెందుకులే అని చెప్పి ఎక్కువ తీసుకోలేదు. అంతకుముందు ఫస్ట్లో ఒక టెన్ బాక్సెస్ ఏమో ఆర్డర్ చేశాను, అవి కూడా సరిపోలే. ఇంకా ఇంకొకటి వేసుకుంటే సరిపోదులే అని చెప్పి మొత్తం పక్కన పెట్టేశాను. ఇంకా ఫైనల్ లాస్ట్లో అసలు ఏమేమి తీసినా అన్నీ ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఏంటంటే నాకు ప్యాకింగ్ బాగా నచ్చిందనమాట. షాప్లో, కిరాణా షాప్లో తీసుకొచ్చాము. ఎప్పుడూ ఆ షాప్లో నేనైతే ఇంతకుముందు నాకు తెలియదు, నా హస్బెండే తీసుకొస్తారు. ఇంకా ప్యాకింగ్ మాత్రం బాగా నచ్చింది నాకు. మళ్ళీ రీయూజ్ అంటే ఇప్పుడు న్యూస్ పేపర్స్ అనుకోండి బా బయట పడేస్తాం, ఏదో ఒకటి చేస్తాం. ఈ కవర్లు అనుకోండి మళ్ళీ రీయూజబుల్గా వాడుకోవచ్చు అనమాట. వెజిటేబుల్స్ కానీ అలా ఏమైనా వేసుకోవచ్చు కట్ చేసి, లేదా ఇందులో డబ్బాలో పోసి ఏదైనా మిగిలింది అనుకోండి అది కూడా తీసి మళ్ళీ కవర్లో యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నాకు అది ఐడియా మాత్రం చక్కగా బాగా నచ్చింది. అది చెప్తున్నాను మీకు అక్కడ. ఫైనల్గా అయితే ఇంక సేమియా అండ్ సగ్గుబియ్యం పాయసం అలా ఎక్కువ చేస్తాను నేను, స్వీట్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో అందుకని చెప్పి రెండు తీసుకొచ్చాను. ఇంకా మొత్తం అయితే ఓపెన్ చేసేసాను. ఇది గోతం మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా అన్నీ ఇప్పుడు వీటంతా డబ్బాలో స్టోర్ చేయాలన్నమాట. ఇంక మొత్తం అక్కడ పెట్టుకున్నాను కదా సరుకుల పట్టీలో ఒకసారి ఏంటంటే చూసుకున్నాను. ఇంకా మొత్తం చెక్ చేసుకొని పట్టీలు ఎంత ఉందో చూసిన బిల్ అయితే త్రీ థౌజండ్ వరకు అయింది. ఇంకా మొత్తం చూస్తున్నారు కదా, ఇవన్నమాట నేను తీసుకున్న సరుకులన్నీ. నాకు ఇవి ఈజీగా ఒక two months two and half months వస్తాయి.
ఇంకా అన్నీ చక్కగా ఇంక మొత్తం సర్దుకొని ఇంకా షెల్ఫ్లో సర్దేసేయాలన్నమాట. ఇంకొకటి ఒక్కొక్కటి బాక్సెస్లో, ఇంక బాక్సులు ఉన్నాయి కదా, ఇవి షాంపూస్ అవి ఇవి కూడా సపరేట్గా తీసుకోవాలి. మరి వర్షానికి తడిస్తే అని అలా పెట్టారు, లేకపోతే వీటిలో లిక్విడ్ సరుకుల్లో కలిస్తే స్మెల్ వస్తుందని పెట్టారు. కానీ ప్యాకింగ్ మాత్రం బాగా చేశారు, బాగా నచ్చింది. ఇంకా సోప్స్, విమ్ బారు, ఇంక ఇవన్నీ డిషెస్కి, మన క్లాత్స్కి, మన బాడీకి వాష్కి మొత్తం ఆ ఐటమ్స్ అనమాట ఇవన్నీ. ఇంకా అలా మొత్తం ఇంకా సంతూర్ సోప్స్ కొంటే పెన్నులు వచ్చినాయి సోప్స్కి అనుకుంటా. మొత్తం ఎన్ని సిక్స్ సోప్స్కి త్రీ పెన్స్ అయితే వచ్చినాయి సంతూర్ పెన్స్. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక పక్కన పెట్టేసాను ఆ పెన్నులు, బాగున్నాయి. ఇంకా ఎన్ని కొంటే ఆ మూడు మూడు పెన్నులు వచ్చినాయి. ఇంకా తర్వాత ఇవి మొత్తం ఇంక ఇలా బాక్సెస్లో సర్దేసేసాను. ఇంక ఇదంతా తీసి మళ్ళీ షెల్ఫ్లో పెట్టేసేయాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నారు, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్. అలానే మీకు కనుక నా ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా నీట్గా సర్దేసుకున్నాను. ఇక్కడైతే సరుకులు, ఇవైతే డైలీ ఐటమ్, అదే పప్పులు ఉప్పులు అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను డబ్బాలన్నీ. ఇంకా ఆనియన్స్, సోప్స్, ఆయిల్, ఇంకా గోధుమ పిండి ఇవంతా ఏమో ఇంకా డబ్బాల్లో పోసి కూడా ఇంకా ఎక్స్ట్రా మిగిలినవి ఉంటాయి కదా, అవైతే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఇదేనండి మొత్తం నా ప్యాంట్రీ స్టోర్ అనమాట ఇది. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.